రైట్.
బాగా సెల్లే వస్తుంది.
ఆ చేతితో చెట్టు పట్టుకొని ఈ చేతితోటి మట్టి పోయాలి. ఆ, ఆ. ఒకసారి పెడుతున్నట్టుగా మాకు ఒక్కసారి.
అన్న ఇటు చూడే అన్న, ఇటు చూడు.
ఫోటోగ్రాఫర్ అన్న జర్రా తీసుకో తీసుకో కొంచెం సార్.
ఇది అయిపోయింది ఆల్రెడీ. ఓకే.
అందరికీ నమస్తే అండి. గ్రీన్ ఇండియా ఛాలెంజ్ సంతోష్ అన్న ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి నన్ను శివారెడ్డి గారు ఎంపిక చేశారు. ఆయన ఛాలెంజ్ చేసిన దాన్ని నేను స్వీకరించి ఈరోజు మొక్కలు నాటడం జరిగింది. ఈరోజు ఫస్ట్ మా అందరినీ ఒకే కుటుంబ సభ్యులుగా కలిపినటువంటి బిగ్ బాస్ సీజన్లోంచి సమీర్ అన్న గారిని, ఇంకొకటి నన్ను సంపుగా మార్చినటువంటి స్టీవెన్ శంకర్ గారికి, అలాగే బిగ్ బాస్ జ్యోతి గారికి నేను వాళ్ళకి సవాల్ విసురుతున్నా, మీరు మొక్కలు నాటండి అని. మొక్కలు నాటడం అనేది చాలా గొప్ప కార్యక్రమం, అది మన బాధ్యత. మనం చూస్తున్నాము, మన పూర్వీకులు ఎంతో అద్భుతమైనటువంటి మనకు అడవులు, చెట్లు, వా మంచి వాతావరణాన్ని ఇచ్చారు కాబట్టి మనం ఇంత హ్యాపీగా ఉన్నాం. రాబోయే తరానికి కూడా మనము ఆస్తులు ఇవ్వకపోయినా, అంతస్తులు ఇవ్వకపోయినా, డబ్బులు ఇవ్వకపోయినా మంచి పర్యావరణాన్ని ఇవ్వాలని ప్రతి ఒక్కరి బాధ్యతగా బాధ్యతగా వహించి చెట్లు నాటే కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే వీలైనంత వరకు ప్లాస్టిక్ను దూరంగా, ప్లాస్టిక్ను వాడకుండా, ప్లాస్టిక్ ఒకవేళ వాడాల్సి వచ్చినప్పుడు కూడా దాన్ని ప్రత్యేకించి డస్ట్బిన్లో వేసి దాన్ని డంప్యార్డ్కి తరలించే ప్రయత్నం చేయాలి. కానీ రోడ్ల మీద వేసి మా మట్టిలో కలిసిపోతుందని మనం ఇంకా ప్రకృతిని పాడు చేయొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సదా మీ ప్రేమకు బానిస సంపూర్ణేష్ బాబు. Thank you.